ఓం శ్రీ గురుభ్యో నమః. రాజులు జూద ప్రియులు కదా, భోజరాజు కూడా జూదమాడేవాడు. అది వ్యసనంగా మారిపోయింది. ఎక్కువ కాలం జూదగృహంలోనే గడిపేవాడు. ఆ విషయము ఆయన భార్య లీలావతికి తెలిసింది. లీలావతిని ఆ విషయం చాలా బాధించేది. ఆవిడ ఒకసారి కాళిదాసుతో రాజుగారి వ్యసనాన్ని ఎలాగైనా మాన్పించమని వేడుకుంది. కాళిదాసును కాళిదాసు సన్యాసి వేషం వేసుకొని దండ కమండలాలు దాల్చి ఒక మాంసపు దుకాణము నందు కూర్చుని మాంసమును బేరమాడినట్లు నటిస్తున్నారు కాళిదాసు గారు. భోజరాజు గారు ఆ దారిలోనే జూద గృహానికి పోతూ ఈ సన్యాసి మాంసము బేరమాడుట చూచి ఆశ్చర్యపోయి అతన్ని సమీపించాడు. వారి సంభాషణ ఇలా సాగింది. రాజుగారు అంటున్నారు, భిక్షో మాంస నిషేవణం కిం ఉచితం, సన్యాసి మాంసభక్షణం నీకు తగునా అని రాజుగారు అన్నారు. అప్పుడు కాళిదాసు గారు, కిం తేన మద్యం వినా, నిజమే మద్యం లేకుండా మాంసంతో ఏమి లాభం అన్నాడు కాళిదాసు చాతుర్యంగా. అప్పుడు రాజుగారు, మద్యం చ అపితవ ప్రియం, ఏమిటి నీకు మద్యం కూడా ఇష్టమా అని అడిగారు ఆశ్చర్యంగా. అప్పుడు కాళిదాసు గారు అన్నారు, ప్రియం అహో వారంగానాభి సహా, వేశ్యతో ఉన్నప్పుడైతే ఇంకా ఇష్టం అన్నారు కాళిదాసు గారు చమత్కారంగా. రాజుగారు ఆశ్చర్యపడి, వారస్త్రీ రతయే కుతః తవ ధనం, వేశ్యల దగ్గరికి పోవడానికి నీకు డబ్బెలా వస్తుంది అన్నారు. కాళిదాసు గారు అన్నప్పుడు అన్నారప్పుడు, ద్యూతేన చౌర్యేణ వా, జూదం ఆడడం వలన లేకపోతే. రాజుగారు అప్పుడు అన్నారు, చౌర్య ద్యూత పరిశ్రమాపి భవతాం, తమకి జూదం చౌర్యం లాంటి అలవాట్లు కూడా ఉన్నాయా అన్నారు రాజుగారు. అప్పుడు కాళిదాసు గారు అన్నారు, బ్రష్టస్య కావా గతిః, భ్రష్టుడికి వేరే గంగా సమాధానం చెప్పారు. ఇక్కడితో శ్లోకం పూర్తయింది. భిక్షో మాంస నిషేవణం కిముచితం కింతేనా మద్యం వినా మద్యం చాపి తవ ప్రియం ప్రియమహో వారాంగనాభిస్సహ వారస్త్రీరతయే కుత తవ ధనం ద్యూతేన చౌర్యేణ వా చౌర్య ద్యూత పరిశ్రమాపి భవతాం భ్రష్టస్య కావాగతి.
అదండి అసలు శ్లోకం మొత్తం. అయితే బ్రష్టస్య కావా గతిః అని మనం మాట్లాడేటప్పుడు, ఎవరన్నా చెడిపోయేటప్పుడు వాణ్ణి తిట్టే పరంపరలో అంటూ ఉంటారు. అంటే భ్రష్టుడయ్యేదానికి గతి ఇంతే అని చెప్పడం అనమాట. బ్రష్టస్య కావా గతిః. దానితో భోజరాజు గారు ఆ సన్యాసి కాళిదాసే అని గుర్తుపట్టాడు. అప్పటిదాకా గుర్తుపట్టలేదనమాట. అప్పుడు కాళిదాసు రాజా అతి సర్వత్రా వర్జయేత్ అని చెప్తారు. మీరు రాజ్య కార్యకలాపాలు మానేసి ఇలా జూదశాలలో గడపడం ఉచితం కాదు అని నచ్చ చెప్పాడు. అప్పుడు భోజరాజు కాళిదాసుని క్షమాపణ అడిగి అర్థమయ్యి విషయం ఇంక మీదట జూదమాడనని ప్రమాణం చేశాడు. ఇద్దరు ఆనందంగా ఇంటికి వెళ్ళిపోయారు. ఈ కాళిదాసు గారి కథలన్నీ కూడా చక్కగా చమత్కార ఉపాయంగా ఉంటాయి. అంటే మనిషిని ఆకట్టుకుని మంచి మాటలతో వాణ్ణి బాగు చేయడానికి చెప్తున్నామన్నట్టు కాకుండా చెప్పి బాగు చేస్తుంటారు. ఒరేయ్ నువ్వు చెడిపోయావు బాగుపడు అంటే ఎవడు బాగుపడ్డు, అది ఎలా చెప్పాలో అలా చెప్పాలి అనే విషయంగా కాళిదాసు గారు ఇటువంటి ఎన్నో మరి సమయస్ఫూర్తి కథలు ఉన్నాయి. అందులో ఇదొకటి. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు.